తన తప్పుని గురించి వాళ్ళకి ఆన్సర్ చేయట్లా, కానీ మీ మేలు కోసమే నేనున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిర్చి ఇతను వచ్చాకనే రేట్లు పెరిగినాయి, ఆ రొయ్యల గురించి ఇతను మాట్లాడాకనే రేట్లు కొంచెం పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
అంటే jagan వస్తున్నాడని తెలిస్తే రూపాయి లాభమే కానీ నష్టంలే.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు jagan వెళ్ళటం వల్ల ఏ రైతుకి నష్టంలే, రూపాయి లాభమే.
హ్మ్. హ్మ్. అవును.
అది చర్చ నడుస్తుంది కదా. రెండవది, ఆర్బీకేలు తేవడం jagan తెచ్చిన ఒక గొప్ప విశేషం.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రైతులలో ఇంకొకటి jagan ఓడిపోవడానికి కారణం ఏంటంటే రాయలసీమలో ఎస్పెషల్లీ రాయలసీమ, పల్నాడు, ఈ మెట్ట ఏరియాలో ఉన్న రైతులు బాగా దెబ్బతీశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకయ్యా అంటే చంద్రబాబు నాయుడు టైంలో డ్రిప్ ఇరిగేషన్స్కి కేంద్ర ప్రభుత్వం 60% ఏం పెట్టుకుంటుంది, ఇంకో 40% పెట్టుకుంటే మంది నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అయ్యి ఇవ్వాల, పట్టించుకోవాల.
హ్మ్. హ్మ్.
యాంత్రిక సామాగ్రికి కూడా దాదాపు 70-80% కేంద్రం ఇస్తుంది. దాన్ని మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే మనం బోల్డ్ ఇవ్వచ్చు.
హ్మ్.
ట్రాక్టర్ల దగ్గర నుంచి మన ఇప్పుడు ఆ ట్రాక్టర్లకి లింక్ చేసినటువంటి మిషనరీ చాలా వచ్చినాయి కదా, కోతల మిషన్లు వచ్చినాయి, ఆ నూర్పుళ్ళ మిషన్లు వచ్చినాయి, ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. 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 హ్మ్.
వాటిని కొనుక్కునే వాటికి సబ్సిడీ ఇస్తారు.
హ్మ్.
అట్లాంటివి ఎంకరేజ్ చేయాలి jagan.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మనం 10-15% వేసేది అంతే, మ్యాక్సిమం 20% వేస్తాం, 100కి 20 రూపాయలు.
హ్మ్.